Hi అండి అందరికీ, praise the Lord. Welcome to my channel John Wesley four double five. ఈరోజు వీడియో ఏంటంటే సాంబార్ ఎలా చేసుకుంటారో చూసుకుందామండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మనం చూద్దాము. పప్పు ఉడకబెట్టుకున్నామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ కూరగాయలన్నీ కట్ చేసుకొని ఉంచుకున్నాము. క్యారెట్, బీన్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా ఇది ఆనపకాయ, టమాటో, ములక్కాళ్ళు, బెండకాయ, ఇంకా ఇక్కడ ఆయిల్, వెల్లుల్లి, ఎండుమిర్చి, పోపులు, సాల్ట్ అండ్ కారము, ఇంకా సాంబార్ పౌడర్ అండి. వీటితోని ప్రాసెస్ చూసేద్దాము. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుందామండి. అందులో తగినంత ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసుకుని పోపు అయితే పెట్టేసుకుందాము. తర్వాత అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి బాగా ఫ్రై అవుతుంది కదా. తర్వాత మనము తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మగ్గబెట్టుకుందామండి. అందులోనే క్యారెట్, బీన్స్, ఆనపకాయ ముక్కలు, టమాటోలు వేసేసుకుందాము. లాస్ట్లో వేసుకోవాలండి బెండకాయలు, ములంకాడలు, ఎందుకంటే అవి ముందుగానే వేసేస్తే మెత్తగా అయిపోయి చిరిగిపోతాయి, అందుకని. ఇంకా ఈ కూరగాయలన్నీ వేసుకొని బాగా కలిపేసుకుందామండి. చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, చాలా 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 బాగుంది కదా. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిచ్చేద్దాము. కూరగాయలు బాగా మగ్గిన తర్వాత అందులోనే ములంకాడ ముక్కలు, బెండకాయ ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇంకా పప్పు వేసిన వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. పప్పు ఇంకా కారం అయితే వేసేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ సైజ్ కంటే కొంచెం పెద్దగా చింతపండు తీసుకొని నానబెట్టేసుకుందామండి. వీడియోలో చూసినట్లుగానే అది నానబెట్టేసుకొని బాగా రసం తీసేసుకొని సాంబార్లో వేసేసుకుందాము. నిండుగా వేసుకున్నామండి. తర్వాత వాటర్ కూడా పోసుకోవాలి నిండుగాన. అది అయితే చాలా బాగా మరిగిపోవాలి దగ్గరికి, చాలా టేస్ట్గా ఉంటుంది. సాంబార్ అయితే చాలా టేస్ట్గా ఉంది. తప్పకుండా మీ ఇంట్లో మీరు ట్రై చేయండి, కామెంట్ కూడా చేయండి. లాస్ట్లో అయితే కొంచెం సాంబార్ పౌడరు ఇంకా కొత్తిమీర వేసుకోవాలండి. ఈ సాంబార్ పౌడర్ అయితే ఇంట్లోనే తయారు చేసాము. ఎలా తయారు చేసాము అని మీకు తెలియాలి అనుకుంటే మీరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో తప్పకుండా చేస్తామండి. టూ మినిట్స్ మరిగిన తర్వాత ఇంకా దించేసుకోవడమే. అంతే ఇంక video. Thank you for watching. Please do like, share and subscribe. John Wesley four double five. Bye. Praise.